Welcome. Quotation behind the స్టోరీకి welcome. మనం ఆలోచన యొక్క మరో కోణాన్ని కూడా తెలుసుకుందాం. అదేమిటి? వెనుతిరిగి ఆలోచించు, కానీ మునుముందుకే నడువు. మనం ఓ పని చేసిన తర్వాత ఒకసారి వెనక తిరిగి ఆలోచించుకోవాలి. ఈ పని చేయడంలో సాధక బాధకాలు ఏం ఎదురైనాయి, రిజల్ట్ ఎట్లా వచ్చింది, ఏం చేయకుండా ఉండాల్సింది, ఏం చేయవలసి ఉంటుంది, తప్పొప్పులు ఏమిటి అనేది ప్రతి పని తర్వాత మనం విశ్లేషణ చేసుకోవాలి. దాన్ని ఏమంటాము? వెనుతిరిగి ఆలోచించటం అంటే. వెనకకు తిరిగి ఆలోచించడం అంటే ఇట్లా వెనకకు తిరిగి ఆలోచించడం కాదు. వెనుతిరిగి చూడటం వేరు, వెనుతిరిగి ఆలోచించటం వేరు. మనం శారీరకంగా వెనక్కి తిరగకుండానే వెనుతిరిగి ఆలోచించడం అంటే మన ఆలోచనల రీత్యా వెనక్కి వెళ్ళటం. మనం ఎక్కడ ప్రారంభించామో పనిని అక్కడికి వెళ్ళి ఇక్కడ దాకా ఈ పని ఎట్లా చేసాము, రిజల్ట్ సరిగా వచ్చిందా రాలేదా, ఎందుకు రాలేదు, ఇదంతా కూడా ఓ పని చేసిన తర్వాత రివ్యూ చేసుకోవడం లాంటిది. వెనుతిరిగి ఆలోచించడం అంటే రివ్యూ చేసుకో. అంచేత మీరు రివ్యూ చేసుకోండి, కానీ మీరు వెనక్కి వెళ్ళకండి అని చెప్పటం. ఉన్న చోటనే ఉండి రివ్యూ చేసుకుని ముందుకు వెళ్ళటానికి ప్రయత్నం చేయాలి. ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా వెనక్కి వెళ్ళకూడదు. వెనక్కి వెళ్ళటం అంటే మీ శక్తి వృధా, సమయం వృధా, మీ వనరులు కూడా వృధా అవుతాయి. మనం ఎప్పుడు కూడా ముందుకు వెళ్ళటానికి ప్రయత్నం చేయాలి. ఆలోచించడం మటుకు చేసిన పనులకు సంబంధించి, గడిచిన జీవితానికి సంబంధించి వెనుకకు తిరిగి ఆలోచించుకోవటం అవసరమే, కానీ వెనుకకు వెళ్ళటం అనవసరం, వెనుకకు వెళ్ళటం నష్టం. కనుక ఎప్పుడు కూడా మానవ జీవితంలో మనిషి ఎప్పుడు కూడా ముందుకు పోవటానికి, రేపటిలోకి పోవటానికి, భవిష్యత్తు గురించి ఆలోచించుకోవటానికి ప్రయత్నం చేయాలి అని ఈ కొటేషన్ యొక్క అంతరార్థం. నేను మరోసారి కొటేషన్ చదువుతాను. వెనుతిరిగి ఆలోచించు, కానీ వెనుకకు ప్రయాణించకు. ఇది ఈ కొటేషన్ యొక్క భావార్థము. అని ఈ అవగాహన అన్ని పనులకు వర్తిస్తుంది, అన్ని సంబంధాలకు కూడా వర్తిస్తుంది. మానవ జీవితంలోని సమస్త కార్యకలాపాలకు కూడా ఈ అవగాహన ఉపయోగపడుతుంది. ఇది ఆలోచన యొక్క ఒక కోణం, ఒకానొక కోణం. ఇది ఎన్నో కోణాలు ఉన్నాయి ఆలోచనకు, ఇది కూడా ఒక కోణం. ఇదే సబ్జెక్టు మీద మనం ఇంకో కొటేషన్ మళ్ళీ చెప్పుకుందాం.